ఈ నెక్ మోడల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. బకరం పైన 6.5 పొడవు తీసుకున్నాను, వెడల్పు 3.25 తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకున్న తర్వాత 1.5 1.5 తీసుకుని కింద నుంచి 1 ఇంచ్ తీసుకుని ఇలా డ్రా చేసుకోండి. కట్స్ అనేది నీట్గా రావాలి. ఇంకా వెడల్పుగా కావాలి అంటే కిందన ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని లైనింగ్ పైన ఇలా పెట్టుకుని మనము ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నామంటే క్యాన్వాస్ అతుక్కుపోతుంది. చుట్టూ పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. మెయిన్ పీస్ పైన ఇప్పుడు పై వైపునే పెట్టుకోవాలి. ఇలా పై వైపున పెట్టుకొని మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పిన్ పెట్టుకోండి. బకరం పైన స్టిచ్ పడకుండా నెక్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా చివరి కుట్టుపడేలాగా నీడిల్ అనేది కార్నర్స్లో కరెక్ట్గా దింపుకుంటూ స్టిచ్ వేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని చిన్ని చిన్ని టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకొని ఇలా రివర్స్ చేసుకోండి. పైనుంచి నిదానంగా చివరినే కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఈ నెక్ మోడల్ అనేది మనం డ్రెస్ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వస్తుంది ఫినిషింగ్ అనేది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఉంటుంది, చెక్ చేయండి.